తిరిగి స్వాగతం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళా తెలంగాణలో జరిగే చారిత్రాత్మక క్రతువు మేడారం మహాజాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ రోజు నుండి 4 రోజుల పాటు జరిగే మహాజాతరలో మొక్కులు చెల్లించుకునేందుకు వస్తున్న భక్తులతో మేడారం పరిసరాలు పూర్తిగా జనసంద్రంగా మారాయి. మరిన్ని వివరాలు. రెండేళ్లకోసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఘనంగా ప్రారంభమైంది. ఆదివాసీల ఆరాధ్య దైవాలైన వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. 4 రోజుల పాటు జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం 110 కోట్లు కేటాయించింది. మేడారం జాతర నిర్వహణకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవతో కేంద్ర పర్యాటక, గిరిజన మంత్రిత్వ శాఖలు 3.14 కోట్ల నిధుల విడుదలకు ఆయా మంత్రిత్వ శాఖలు ఆమోదం తెలిపాయి.
ఇక్కడ అమ్మవారు సమ్మక్క గాని సారలమ్మ గాని చాలా మహిమగల దేవతలు. ఏం కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతాయి, నెరవేరుతాయి. అందుకే మేము ఆ నమ్మకంతోనే ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉంటాం. ఈసారి మాత్రం చాలా బాగా ఉన్నాయి ఏర్పాట్లు. గవర్నమెంట్ కూడా అన్ని ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క దగ్గర కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలందరికీ కూడా మంచిగా ఏర్పాట్లు చేసింది.
मैं सतीश कुमार हैदराबाद से आया हूँ। सम्मक्का सारक्का जातरा में बहुत अच्छा इंतजाम है। पूरा पूरा एवरी ईयर आते हम लोग, 2 साल को एक बार होता। यहाँ पे बेल्लम चढ़ाते, गोर बंगारम बोलते इसको। बंदोबस्त बहुत अच्छा है। हम सब 5 लोग 6 लोग फ्रेंड्स आए हैदराबाद से, पूरा ग्रुप बन के आए। पूरा बंदोबस्त बहुत अच्छा है यहाँ पे।
స్వప్న నా పేరు. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాము. అమ్మవారు చాలా మహిమ గలది. మేము అనుకున్నవన్నీ కోరికలు నెరవేరాయి. ఇక్కడ అన్ని వసతులు బాగానే ఉన్నాయి.
మేడారం జాతర ప్రారంభం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని పోస్ట్ చేశారు. మేడారం జాతర గిరిజనుల అతిపెద్ద పండుగలలో ఒకటని, భక్తి, సాంప్రదాయం, సమాజ స్ఫూర్తుల గొప్ప కలయిక ఈ జాతర అని అన్నారు. సమ్మక్క సారక్కలు అభివ్యక్తీకరించిన ఐక్యత స్ఫూర్తిని, పరాక్రమాన్ని గుర్తు చేసుకుందామని ప్రధాని పేర్కొన్నారు. జాతర సమయంలో 1.5 కోటి మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని ప్రభుత్వం అంచనా వేసింది. అందుకు అనుగుణంగా భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు మంత్రులు సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. జంపన్నవాగు వద్ద భక్తుల పుణ్యస్నానాలకు వీలుగా లక్నవరం జలాశయం నుంచి నీటిని వదిలారు. పిల్లలు, వృద్ధుల కోసం జల్లు స్నానాల ఘాట్లను ఏర్పాటు చేశారు. సమ్మక్క కుమారుడైన జంపన్నను కన్నపల్లి నుంచి ఆదివాసీ నృత్యాలు, డప్పు చప్పుల మధ్య గిరిజన పూజారులు గద్దెలపైకి తీసుకువచ్చారు. సమ్మక్క కూతురైన సారలమ్మ గద్దెపై కొలువుదీరింది. సారలమ్మతో పాటు పడిగిద్దరాజు, గోవిందరాజు గద్దెపైకి చేరుకుంటారు. సాంప్రదాయబద్ధంగా ఆదివాసీ గిరిజన పూజారులు ఈ అమ్మవారిని తీసుకొస్తారు. చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లి గురువారం గద్దెపైకి రానుంది. సమ్మక్క సారలమ్మ శుక్రవారం భక్తులకు దర్శనమిస్తారు. శనివారం సాయంత్రం దేవతలు వనప్రవేశం చేయడంతో జాతర ఉత్సవాలు ముగుస్తాయి. Bureau report, Doordarshan news. Telangana కుంభమేళాగా పేరుగాంచిన మేడారం జాతరకు భక్తులు భారీ ఎత్తున తరలివస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి సీతక్క మేడారంలోనే ఉండి జాతర ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ప్రతిసారి తల్లులను వనంలో నుంచి గద్దెలపైకి తీసుకువచ్చేటప్పుడు తాను ఉంటున్నానని తెలిపారు. ఈసారి తన ఆధ్వర్యంలో తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. మేడారం వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులు తల్లులను దర్శించుకునే సమయంలో క్యూలైన్లలో మంచినీటి బాటిల్ అందిస్తున్నామన్నారు. మేడారంలో భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మంత్రి సీతక్క వివరించారు.